హాయ్ అండి అందరికీ. ఈరోజు మనం కందిపప్పు పొడి చేసుకుందామండి. కావాల్సిన ఇంగ్రీడియంట్స్: హాఫ్ కప్ కందిపప్పు, వన్ కప్ సాయిపప్పు, అలాగే ఐదు ఎండుమిరపకాయలు, ఒక తెల్లగడ్డ, అలాగే ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర. అంతేనండి. ప్రాసెస్ చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోవాలండి. కడాయి హీట్ ఎక్కాక కందిపప్పుని ఇందులో వేసేసుకుందాం. కొంచెం గోల్డెన్ కలర్లో వచ్చేలాగా వేయించుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్లో వేయించుకోవాలండి. ఇప్పుడు పక్కన తీసేసుకుందాం. సాయిపప్పు వేసేసుకుందాం. ఇది కూడా కొంచెం దూరగా వేయించుకుంటే సరిపోతుంది. ఇవి కూడా పక్కన పెట్టేసుకుందామండి. కొంచెం ఆయిల్ అయితే వేసుకుందాం. ధనియాలు జీలకర్ర వేసేసుకుందాం. ఎండుమిర్చి కూడా నూనెలో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది కూడా వేగిపోయండి, పక్కన తీసేసుకుందాం. ఇప్పుడు మనం పొట్టు తీసి పెట్టుకున్న తెల్లగడ్డను కూడా ఇందులో వేసేసుకుందాం. ఇది వేగన అవసరం లేదు, కొంచెం దూరంగా వేగితే సరిపోతుంది. అంతేనండి, ఇవి కూడా పక్కన పెట్టేసుకుందాం. ఈ మిశ్రమాన్ని అంతా మిక్సీ జార్లో వేసుకుందాం. ముందుగా వేయించి పెట్టుకున్న ధనియాలు, జీలకర్ర, అలాగే ఎండుమిరపకాయలు దీంట్లో వేసేసుకుందాం. కొంచెం ఉప్పు అనేది వేస్తున్నాను అండి. ఈ మిక్సీ పట్టేశాక మనం పప్పులన్నీ యాడ్ చేసుకోవాలి. ఇలా మిక్స్ అయ్యాక కందిపప్పు అలాగే సాయిపప్పుని వేసేసుకుందాం. పప్పుని సాయిపప్పుని వేసేసుకుందాం అండి. ఇంకా మిక్సీ పట్టేద్దాం. అలాగే మనం వేయించి పెట్టుకున్న తెల్లగడ్డలు కూడా వేసేసుకుందాం. అంతేనండి, కందిపప్పు పొడి అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుందండి ఇది. రైస్లోకి కానివ్వండి, టిఫిన్లోకి కానివ్వండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.